అండ్ ఈరోజు చాలామంది అంటే నా దగ్గర పది లక్షలు ఉన్నాయి, ఎల్ఐసి కడదామా, బ్యాంకులో పెడదామా, చిట్లో పెడదామా, చీటీ పాటల్లో పెడదామా, లేదా చిన్న బిజినెస్ చేద్దామా, బంగారం అదే చిన్న బంగారం కొనుక్కుందామా, లేదా చిన్న పొలం కొనుక్కుందామా, దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకు లాస్ లేకుండా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తారు. మీకు ఈరోజు మూడు విషయాలు చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ అంటే అర్థం ఏంటంటే దాచుకోవడం లేదా పెట్టుబడి పెట్టడం అని అర్థం. దేని మీద ఇన్వెస్ట్ చేస్తే మనం సంపాదించిన డబ్బులు పర్ఫెక్ట్గా ఉంటాయి. అంటే చర్చిలో ఏం మాటలండి, చీటీ కట్టమంటారు, అది కట్టమంటారు, ఇది అంటారు అని కాదు నేను చెప్పేది. కారు కొనుక్కున్నాం అనుకుందాం, సంవత్సరానికి సంవత్సరానికి దాని రేటు పెరిగిద్దండి.
తగ్గింది.
సంవత్సరానికి సంవత్సరానికి కారు రేటు తగ్గిపోద్ది, బండి కొనుక్కున్నా తగ్గిపోద్ది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అసలైన ఇన్వెస్ట్మెంట్ అంటే మూడు రకాలుగా మీరు పెట్టుబడి పెడితే ఎట్టి పరిస్థితుల్లో మీరు లాస్ అనేది అవ్వరు.
రాదు.
ఒకటి ఏంటంటే పుస్తకాన్ని చదవడానికి మీ సమయం పెట్టుబడిగా పెడితే అది మీ జీవితంలో ఎప్పటికీ లాస్ అవ్వరు. దేని మీద పెట్టాలంటే పెట్టుబడి, పుస్తకాన్ని చదవడానికి మన పెట్టుబడి పెడితే ఈ వ్యాపారంలో ఎప్పటికీ లాస్ అనేది రాదు.
పుస్తకాన్ని చదవడం.
ఏ పుస్తకం అది? బైబిల్. బైబిల్ మీరు ఎంతసేపు చదివారు అదంతా ఏంటంటే పెట్టుబడిగా పెడుతున్నారు. దానికి ఎప్పుడూ కూడా లాభమే తప్పితే లాస్ అనేది రెండోది. రెండోదండి, ఆరోగ్యం మీద మీరు పెట్టే శ్రద్ధ మీరు మీకు ఎప్పటికీ కూడా లాస్ అనేది తీసుకురాదంట. ఆరోగ్యం కోసం మంచి మంచి ఆహారం వండుకోవడం, మంచి మంచిగా తినడం, మంచి మంచిగా కష్టపడి తెచ్చుకొని తినడం, ఒక పూట ఉపవాసం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, ఆరోగ్యం మీద మీరు పెట్టే సమయం, కష్టం, కాలం, పెట్టుబడి మొత్తం కూడా ఎప్పటికీ కూడా మీకు లాస్ అనేది రాదంట. లాభమే తప్పితే లాస్ అనేది రాదు. దేని మీద పెట్టాలి ఇన్వెస్ట్మెంట్? మొదటిది బైబిల్ చదవడం మీద మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎప్పటికీ కూడా లాస్ రాదు. రెండోది ఆరోగ్యం గురించి మీరు చేసే ప్రతి ప్రయత్నం, ప్రతి సమయం, ప్రతి ఖర్చు కూడా మిమ్మల్ని ఎప్పటికి కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది మిమ్మల్ని లాస్ అనేది తీసుకొని రాదు. మూడోది ఏంటంటే దేవుని కోసం మీరు వెచ్చించే ప్రతి నిమిషం, ప్రతి క్షణం, ప్రతి గంట కూడా మీ జీవితంలో ఎప్పుడు కూడా అది లాస్ అనేది రాదు, లాభమే తప్పితే ఎప్పుడు కూడా లాస్ లాని ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి? మూడు అంటే డబ్బుల గురించి కాదు నేను చెప్పేది. ఒకటి, బైబిల్ చదవడానికి మీరు వెచ్చించే సమయం మొత్తం ఎప్పటికీ కూడా మీకు లాస్ అనేది ఉండదు, లాభమే తప్పితే. రెండోది, ఆరోగ్యం విషయాల్లో మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా మీకు లాభమే కానీ ఎప్పటికీ లాస్ ఉండదు.
నష్టం నష్టం
మూడోది, దేవుని పని నిమిత్తం మీరు చేసే ప్రతిదీ కూడా ఎప్పటికీ కూడా మీకు ఆ ఇన్వెస్ట్మెంట్ లాభమే కానీ నష్టం అనేది ఎప్పటికీ ఉండదు.
వంద రెట్లు.
కాబట్టి సమాజం ఎప్పుడు కూడా మనల్ని చూసి మన క్యారెక్టర్ నిర్ణయిస్తుందండి. చూసి నిర్ణయించగలదా? చూడకుండా నిర్ణయిస్తుందా?
చూసే.
చూసి చెప్పేస్తారు ఏం జరిగింది ఏంటనేది ఎవరికి తెలియదు.
తెలీదు.
ఒక రాజ్యంలో రాజుగారు ఉన్నారు, రాజుగారి కింద మంత్రి గారు ఉన్నారు, మంత్రి గారికి ఒక కొడుకు ఉన్నాడు. మంత్రి రాజ్యంలో చాలా తెలివైన వాడు. ఎంత తెలివైన వాడు అంటే ఇక రాజ్యం మొత్తంలో అంతను మించిన తెలివైన వాడు. అతనికి ఒక కొడుకు ఉన్నాడు. ఈ కొడుకు చిన్నగా షాప్ పెట్టుకుని ఉంటాడు ఆ రాజ్యంలో. రాజుగారు ప్రతిరోజు ఆ షాప్ ముందు నుంచి వెళ్తూనే ఉంటాడు. వెళ్తూ వెళ్తూ మంత్రి గారు చాలా తెలివైనవాడు కదా, ఈ కొడుకు అసలు ఎంత తెలివైనవాడు చెక్ చేద్దామని రెండు బంగారు నాణ్యాలు రెండు వెండి నాణ్యాలు చేతిలో వేసుకుని, మంత్రి గారి కుమారుడా నీకు ఈ రెండిట్లో ఏ కావాలని అడుగుతాడు. రెండు వెండి నాణ్యాలు తీసుకుంటాడు. అంటే ఏమనుకుంటాడు రాజుగారు, వీడు బంగారం తీసుకోలేదు, వీడికి బంగారం యొక్క విలువ తెలియదు, వెండి విలువే తెలుసు అనుకుంటే వెండి తీసుకున్నాడు అనుకుంటాడు. అలా ఒక సంవత్సరం పాటు రాజుగారు డైలీ వెళ్ళడం, నీకు ఈ బంగారు నాణ్యాలుగా ఈ రెండిట్లు ఏ కావాలి తీసుకో అంటే అటు రోజు రెండు వెండి నాణ్యాలు తీసుకోవడం, అలా సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం తర్వాత రాజుగారు మంత్రిని పిలిచి, మంత్రి మీ ఈ రాజ్యంలో నువ్వు చాలా తెలివైనవాడివే, కానీ నీ కొడుకు ఏంటి అంత తెలివి తక్కువగా ఉన్నాడు అన్నాడు. ఏం జరిగిందని అన్నాడు. సంవత్సరం కాలంగా ఇలా జరుగుతుంది, మరి నీ కొడుకు ఎప్పుడు బంగారం విలువ తెలుస్తుందో నాకు అర్థం కావట్లేదు అని అన్నాడు. రాజుగారు మంత్రి గారు కోపం వచ్చి ఇంటికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పి కొడుకును కొట్టబోయే పరిస్థితికి వెళ్తే, నాన్న నాన్న నేను నీకైనా తెలివైనవాడిని, నీ కొడుకుని నేను నీకైనా తెలివైనవాడిని, నేను మొదటి రోజే రాజుగారు ఇలా చేయి చాపి చూపించినప్పుడు రెండు బంగారు నాణ్యాలు తీసేసుకున్నాను అనుకోండి, అప్పటితో రాజుగారికి నాకు సంబంధం కట్ అయిపోద్ది. సంవత్సరం నుంచి రోజుకు రెండు వెండి నాణ్యాలు చొప్పున ఇచ్చాడు, ఇదిగో రెండు గదిలో పెట్టాను, గది నిండిపోయింది చూడండి అన్నాడు. ఎవరు తెలివైన వాళ్ళు ఇప్పుడు? అంటే మనిషిని చూసి ఏం చేస్తున్నాడంటే ఇతను విలువ అనేది అంచనా వేస్తున్నారు. మనల్ని చూసి ఎవరు విలువ, మన విలువని ఎవరు అంచనా వేయలేరు. కాబట్టి మనిషిని చూసి ఎప్పుడు విలువ కట్టలేం. అలాగే బైబిల్ చదవటం అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ అండి, ఒక పెట్టుబడి. మనం పోస్ట్ ఆఫీస్లో కొంతమంది డబ్బులు కట్టుకుంటారు, ఎందుకు? పెట్టుబడి. తర్వాత దాన్ని అలా మనకి లాభం వస్తుంది. అలాగే బైబిల్ చదవటం అనేది ఒక పెట్టుబడి. ఆరోగ్యం కోసం మీరు పెట్టే ప్రతి శ్రద్ధ కూడా, ప్రతి రూపాయి కూడా పెట్టుబడే. ఇంకోటి దేవుని కోసం ఖర్చు పెట్టే సమయం, కాలం, కష్టం, ధనం పెట్టుబడి. ఈ మూడు పెట్టుబడులు మీ జీవితంలో ఎప్పటికీ కూడా లాస్ అనేది రాదు. లాస్ అనేది రాని ఇన్వెస్ట్మెంట్స్ ఏంటంటే బైబిల్ చదవటం, ఆరోగ్యం కోసం, మూడోది దేవుని పని కోసం. మన మధ్యలో ఉన్న ప్రసాద్ మొదటి పాఠాన్ని వివరిస్తాడు, తర్వాత రాజేష్ రెండో పాఠాన్ని వివరిస్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరు. బాబు ఆదాము.